క్రీస్తునందు అతి మిక్కిలి ప్రియులైన దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభుల ప్రభువును, రాజులకు రాజును, రక్షణకర్త అయిన దేవుని నామములో శుభాలు వందనాలు దేవుని బాహు పరిచయాల తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. సర్వోన్నతుడును సర్వకృపానిధి యొక్క దేవాతి దేవుని యొక్క కృపా కాపుదల క్షేమం మీకును మీ కుటుంబ సభ్యులకును ప్రభు అనుగ్రహింపజేసి ఆయన అనుగ్రహించిన నూతనమైన రోజులు అనగా సెప్టెంబర్ నెల పదవ తారీఖు బుధవారం దినమున ప్రభు యొక్క కృపా సమాధానాలు మీకు తోడయుండి అన్ని విషయాలలో ప్రభు క్షేమం విస్తరింపజేసి మిమ్మల్ని బలపరచునుగాక. విశ్వాసంలో నిరీక్షణలో ఆయనే మిమ్మల్ని తన కృప చొప్పున నడిపించుకొనుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ప్రేమించి ఇచ్చిన నూతనమైన రోజులు అనగా సెప్టెంబర్ నెల పదవ తారీఖు బుధవారం దినమున ప్రభు అనుగ్రహిస్తున్న అనుదిన ఆహారము పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన ఐదవ వచనం చదువుదాం.
ఆమేన్, ఆమేన్.
కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన ఐదవ వచనం ఆరవ వచనం కూడా చదువుదాం. దయచేసి ఐదు ఆరు వచనాలు.
నా ప్రాణమా దేవుని నమ్ముకుని మౌనముగా ఉండుము. ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. ఆమేన్.
నా ప్రాణమా నీ నా ప్రాణమా దేవుని నమ్ముకుని మౌనముగా నుండుము. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. దేవుడు ఈ ఉదయకాలము ఈ వాక్యము ద్వారా మనలను ధైర్యపరిచి మన ప్రాణము కలిగి ఉన్న ప్రతివిధ భయము నుంచి ప్రభువు తప్పించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, భక్తుడైన దావీదు యెదూతూను రాగము మీద పాడదగిన కీర్తనట.
ఆమేన్.
ఈ కీర్తనలో ఆయన దేవుని గురించి ప్రాణముతో చెప్పుకుంటూ ధైర్యపరుచుకుంటున్నాడు. ఎవరితో చెప్తున్నాడండి? ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. ఏమని ప్రాణంతో చెప్పుకుంటున్నాడు అంటే, నా ప్రాణమా దేవుని నమ్ముకుని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అంటున్నాడు. ఎంత అద్భుతమైన విశ్వాసముతో కూడిన మాట అండి. అంటే దేవుని గురించి ఒక వ్యక్తి తెలుసుకుంటే, దేవుని కార్యాల గురించి ఒక వ్యక్తి గ్రహించగలిగితే, దేవుని కార్యాల గురించి ఒక వ్యక్తి గమనించగలిగితే, ఆ కార్యాలను బట్టి ఆ వ్యక్తి లేక ఆ భక్తిపరుడు ఏం చేయగలడో తెలుసా? విశ్వాసంలో కొనసాగగలడు. జీవితంలో బ్రతుకులను, పరిస్థితులను కదిలింపజేసే మనుషులు, అనేక రకాలైన మనుషులు ఏం చేస్తారో తెలుసా?
మనకు కలిగిన ఔన్నత్యము నుండి, మనకు కలిగిన స్థానము నుండి పడయ్యాలని, మనను నాశనం చేయాలని, మనలను పాడు చేయాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు దావీదు కాలంలో అనేక రకాలైన మనుషులు, శత్రువులు అతనికి వ్యతిరేకంగా నిలబడి అతన్ని గేలి చేసి, అతన్ని అలరిపాలు చేసి, అతన్ని ఏది ఏదో ఒక రకంగా అతనికి నెమ్మది లేకుండా చేయాలని ఒక ఆలోచన. కానీ ఈరోజు చీకటి శక్తులు, అంధకార శక్తులు, ఈ లోక సంబంధమైన లోకనాథులు మనల్ని ఏం చేస్తున్నాయో తెలుసా? మన ప్రాణమునకు నెమ్మది లేకుండా, నిరీక్షణ లేకుండా, విశ్వాసములో కొనసాగనింపనీయకుండా అనేక రకాలైన శ్రమలకు గురి చేస్తున్న అనుభవాలు చాలా ఉంటున్నాయి. అయితే ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, ఇదిగో నేను ఆయన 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 వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అంటున్నాడు. ఎవరి వల్ల నిరీక్షణ? కొంతమంది ఏం చేస్తున్నారట, అతని స్థానం నుంచి పడేయాలని చూస్తున్నారట, అబద్ధం ఆడుతున్నారట, నోటితో శుభవచనాలు పలుకుతారు కానీ అంతరంగంలో దూషిస్త దూషిస్తున్నారట. చదువుదామా? ఇదే కీర్తనలో అరవై రెండవ కీర్తనలో నాలుగవ వచనం చదువుదామండి.
అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించెదరు.
ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగమ్మా.
అబద్ధమాడుట వారికి సంతోషం.
పైన ఒక ప్రశ్న వేసుకుంటాడు. రెండు రకాలైన ప్రశ్నలు. ఏమని ప్రశ్నలు వేసుకుంటారు అంటే రెండవ వచనంలో మూడో లైన్లో రెండో మూడో లైన్లో ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు అంటున్నారు. ఇప్పుడు మూడో వచనం చదవమా?
ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు?
ఒగురుచున్న గోడను ఒగురుచున్న గోడను పడదోయి కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరెందరూ మీరందరూ ఎన్నాళ్ళు ఒకనిపై పడుదురు? అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించెదరు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించెదరు.
ఈ ఈ పరిస్థితి ఒక వ్యక్తి కలిగి ఉన్నప్పుడు అండి ప్రాణము నిజంగా ఎంత వేదన చెందుతుంది అంటే, ఏంటి ఒకనిపై ఎన్నాళ్ళు పడుదురు నిజంగా మూకుమ్మడిగా. అందుకని పాడతాం కదా, నా శత్రువులు నన్ను చుట్టినను నరకపు పాశములు అరికట్టగను అని. శత్రువులందరూ కూడా కూడబలుకుని, శత్రువులందరూ కూడా గుమిగూడి ఏం చేయటకంట, ఒరుగుచున్న ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు. నిజంగా ఒరిగిపోతున్న గోడను ఎంతమంది పడేయాలండి? చిన్న పిల్లోడు పడేస్తే సరిపోద్ది, అది పడిపోద్ది. ఒరుగుచున్న గోడను లేకపోతే పడబోవు కంచెను ఒక పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయి చూచుదురు? అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకే కదా. నిజంగా అతని ఔన్నత్యం నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించెదరు. ఎవరు పడయ్యాలి ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిని నాశనం చేయాలి. ఒక వ్యక్తి ఈ స్థానంలో ఉన్నాడా, ఈ స్థానం నుంచి తను ఎలాగైనా సరే దిగజారు చేయాలి. ప్రభునందు ప్రియులారా గమనించాలి. ఈ రోజుల్లో సపోర్ట్ చేయటం కంటే ఎక్కువగా ఆ సపోర్టును ఎలా తీసేయాలి, ఎలా తీసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అరటి చెట్టు ఉందనుకోండి, అరటి చెట్టుకి పెద్ద గెలేస్తూ ఉంటుంది. ఎందుకంటే అరటి చెట్టు చాలా అల్పమైనది కదా, దానికి అంతగా పట్టు ఉండదు. కింద వేరుల్లో కానీ ఆ పైన ఆ అరటి బందులో కానీ అంతగా బలం ఉండదు దానికి. కానీ గెల చూస్తే చాలా పెద్ద గెల, చాలా బలమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. మరి ఎలాగా ఒరిగిపోతున్నప్పుడు ఆ గెల బరువుకు ఆ అరటి చెట్టు ఒలిగి ఒరిగిపోతున్నప్పుడు వెంటనే ఆ రైతు కానీ, ఆ ఇంటి యజమానుడు కానీ, ఆ ఎరు ఆ అరటి చెట్టు మీద అధికారం కలిగిన వ్యక్తి కానీ ఏం చేస్తాడో తెలుసా? ఒక కర్రను బోటుగా పెడతాడు. ఆ కర్రను బోటుగా పెట్టి చేసుకున్న ఆ యొక్క అరటి చెట్టు ఏం చేస్తుందో తెలుసా? అంత పెద్ద గెలను, ఆశీర్వాదం అనే గెలను అది భరించుకుంటూ ఆ యొక్క అరి ఏంటిది ఆ సపోర్ట్ని ఆధారంగా చేసుకుని అది పడిపోకుండా ఆధారం చేస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఈ రోజుల్లో మనుషులు చాలామంది ఏం చేస్తారో తెలుసా? ఇదిగో మేము సహాయంగా ఉంటామంటారు, ఉంటారు. కానీ కొంతకాలమైన తర్వాత ఆ సహాయము అనేది ఎప్పుడైతే తొలగిపోదో వెంటనే ఎంత పెద్ద ఆశీర్వదించబడిన వారైనా సరే ఏమవుతారో తెలుసండి? ఏమవుతారో తెలుసా? పడిపోతారండి. ఎంత పెద్ద ఆశీర్వాదం ఉన్నా, ఎంత ఎన్ని గొప్ప కార్యాలున్నా వారు పడిపోతారు. అందుకని పడవేయటానికే చూస్తూ ఉంటారు కొంతమంది. ఏం తీసే ఏం తీసేటానికి చూస్తారో తెలుసా? సహాయం అనే దాన్ని తీసివేయటానికి చూస్తారు. అందుకనే భక్తుడు ఎవరిని నమ్మాడు అంటే దేవుణ్ణే నమ్మాడు. ప్రాణముతో చెప్పుకున్నాడు. ఒకటి అరవై రెండవ కీర్తన మొదటి వచనంలో కూడా నా ప్రాణము దేవుని నమ్ముకుని ఎలాగుందంట? మౌనముగా ఉన్నది. మౌనంగా చక్కటి పాట పాడారు, యెహోవా నాకు వెలుగును నా రక్షణ అన్నాడని. నిజంగా నా తల్లిదండ్రులు విడిచినా ఎవరు విడిచినా యెహోవా నన్ను చేరదీయనన్నాడు. ఎందుకండి అంత విశ్వాసము అంటే, ఇదిగో మనుషులను నమ్ముకుని మనుషులను ఆధారంగా చేసుకుని ఇదిగో ఎక్కడికెక్కడికో తిరిగానయ్యా, కానీ ఆయన వల్ల కలిగే ఒక నిరీక్షణ ఉందే దేవుని వల్ల, అది ఎంతో గొప్పది. అందుకని ప్రాణముతో ఆయన ఏం చేస్తాడండి? సర్ది చెప్పుకుంటున్నాడు. అక్కడ అంటున్నాడు మూడో వచనం నాలుగో వచనంలో, అతని ఔన్నత్యము నుండి పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. నిజంగా కొంతమంది ఆలోచనలు ఎలాగుంటాయో తెలుసా? ఇతన్ని ఎలా పాడు చేయాలి, ఇతన్ని ఎలా నాశనం చేయాలి, ఇతన్ని ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి. ప్రభునందు ప్రియులారా గమనించాలి. మా దగ్గరే ప్రార్థనలు నేర్చుకుని, మా దగ్గరే ఆ వాక్యం అంటూ నేర్చుకుని, మా దగ్గరే కొన్ని ఆ యొక్క అనుభవాలు నేర్చుకుని వెళ్ళి మరలా మా గురించి వ్యతిరేకంగా చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దావీదు కూడా ఆ విషయంలో దేవుని ఆశీర్వాదాలు దావీదుకు మెండుగా ఉన్నాయి. కానీ మనుషులు సహకరిస్తారనుకున్నారు, కానీ మనుషులు సహకారం అందలేదు. పడద్రోయాలి దావీదుని ఎలాగైనా సరే. వారు ఎలాగంటారట? అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషింపబడదురు. ఈ పరిస్థితి నిజంగా ఉంటే అండి, ఎంత వేదన చెందుతామో తెలుసా అండి, ఎంత ఎంత నలిగిపోతామో తెలుసా. మన కుటుంబాలలో అవ్వచ్చు, మనం ఉద్యోగం చేసే చోట అవ్వచ్చు, మనము నివసించే చోట అవ్వచ్చు. ఇలాంటి వారిని చూసి నిజంగా ఏం చేయాలి అడగలేం. ఏంటండి మీ హృదయంలో ఆ దురాలోచన ఉంది అని అడగలేం. వాళ్ళు ఏమంటారు, అబ్బాయి నేను ప్రేమిస్తున్నానండి అంటారు, నీకు సపోర్ట్గా నేను నిలబడతానండి అంటారు, మేము నీకు అండగా మేము నిలబడతామండి అంటారు. కానీ ఇదిగో మా నోటిలో ఇగో ఏముంది, శుభవచనాలు ఉన్నాయి కానీ మా హృదయంలో లేకపోతే అంతరంగంలో దూషణ ఉందని చెప్తారా? చెప్పరు కదా. మనం తెలుసుకున్న అడగలేని పరిస్థితి. వెనకాలే గోతులు తీసి వెనకాలే మన గురించి చెడుగా మాట్లాడి, మన ముందే చేమో మంచిగా మాట్లాడతారు, మనకి మన వెనకాలేమో చెడుగా మాట్లాడతారు. ఇది దావీదు కూడా ఇటువంటి అనుభవాలు ఉన్నవాడే. కానీ ఒకటి మాత్రం చేశాడని ఏంటో తెలుసా? ఏమంటున్నాడు ప్రాణంతో? నా ప్రాణమా దేవుని నమ్ముకుని నువ్వు ఎలాగుండాలండి? మౌనముగా ఉండాలి. ఏ ఎందుకయ్యా దేవుని నమ్ముకుని మౌనంగా ఉండాలి? దేవుని నమ్ముకున్న వారెవరూ చెడిపోలేదండి, దేవుని నమ్ముకున్న వారెవరు పాడైపోలేదండి, దేవుని నమ్ముకున్న వారెవరు కూడా ఇదిగో వారు ఏదైతే దేవుని ద్వారా పొందుకోవాలి మేలు పొందుకోకుండా ఉండలేకపోయారండి. ఎందుకంటే దేవుని నమ్ముకుంటే, దేవుని మీద ఆధారపడితే, దేవునిని ఆధారంగా చేసుకుంటే ఆ దేవుడు, ఆ ప్రభువు ఏం చేస్తాడు తెలుసా? ఆ ప్రాణానికి కావలసిన నెమ్మది ఇవ్వటమే కాకుండా ఏ ప్రాణాన్ని అయితే ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నాడో ఆ వ్యక్తిని, ఆ ప్రజను దేవుడు ఏం చేయటానికి ఇష్టపడుతున్నాడు తెలుసా? తన కృప ద్వారా ఆయన రక్షించటానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్. అందుకనే ఆ ఆరో వచనంలో అంటాడు, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము కూడా ఆయనే, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలిపడను. ఎవడు కదలింపజేస్తాడు? నిజంగా కదా. అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి అసత్యాలు పలికి అలా మనం పలకని దాన్ని, మనం అన్నదాన్ని కూడా అన్నారు అనేటట్టుగా చేసే మనుషుల మధ్య మనం జీవిస్తున్నాం. నేను చేయలేదు అని చెప్తే, లేదు నువ్వు చేసావని ఇగో చెప్పి రుజువులు చూపించేవారు కూడా ఈ సమాజంలో అధికముగా ఉన్నారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియదు, ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని పరిస్థితి. ఎందుకు తెలుసా? అంత దుర్మార్గమైన ఆలోచనలు కలిగిన మనుషుల మధ్య నువ్వు కదలబడకు కదిలింపబడకుండా ఉండాలి అంటే నిజంగా కదా, అలలు ఎగసినను తుఫాను రేగినను నిజంగా అలా ఏమైపోతామండి? అలలు ఎగసినప్పుడు, తుఫాను రేగినప్పుడు పరిస్థితి ఏమైపోద్ది? అబ్బో, చల్లా చెదరైపోద్ది జీవితం, బ్రతుకు చల్లా చెదరైపోద్ది. అది ఆ పరిస్థితులలో, ఆ స్థితిగతులలో దేవుణ్ణి ఎప్పుడైతే నిరీక్షణ ఆధారంగా చేసుకుంటామో ఆ దేవుడు, ఆ ప్రభు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? ఆ నిరీక్షణ యొక్క ఫలమును మనకు అనుగ్రహింప చేయటానికి ఇష్టపడే దేవుడైనా. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. నీ చుట్టూ అన్ని పరిస్థితులు ఉన్నాయి, ఏ తెలియదా నీకు? సారీ, దేవుడికి తెలియదా? నిన్ను పొగుడుతున్నారు మనుషులు, వారి అంతరంగంలో వారు దూషిస్తున్నారన్న సంగతి తెలియదా? ఎందుకు తెలియదు? అందుకనే దేవుడు చేసే మహోపకారం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? అవమానానికి ప్రతిగా దేవుడు ఏం చేయగలడండి? ఏమి ఇవ్వగలడండి? రెట్టింపు ఘనత ఇవ్వగలడు.
రెట్టింపుగాను.
అవమానానికి ప్రతిగా, అమ్మ వింటున్నారా ఈ యొక్క వాక్యం? అదే కాల్సిన నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో ఒకవేళ నీకు అవమానాలు ఉన్నాయా, నీకు నిందలున్నాయా, నిందకు ప్రతిగా వారు పొందిన రెట్టింపు భాగమును అనుభవిస్తారట. ఎస్, దేవుడు నీ ప్రాణం కృంగిపోవటం దేవుడికి ఇష్టం లేదు. ఎందుకని? నీ ప్రాణప్రియుడు ఎవరండి? దేవుడే. ఆ ప్రాణం ఇచ్చింది ఎవరు? దేవుడే. కనుక ఆ ప్రాణం ఇచ్చిన దేవుడు ఆ ప్రాణము నలిగిపోతుంటే, ఆ ప్రాణము చెదిరిపోయి ఉంటే, ఆ ప్రాణము వేదన చెందుతూ ఉంటే దేవుడికి ఇష్టమా? దేవుడికి ఇష్టం లేదండి. ఆ ప్రాణం ఎప్పుడైతే దేవుని నమ్ముకుంటుందో, అందుకనే నిజంగా కలవరములలో, శోధనలలో, ఇబ్బందులలో పాపం ఎత్తికాడట ఎత్తికాడట దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, దేవా నా ప్రాణము ఏమంటున్నాడండి, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అన్నాడు. ఏ ఎందుకండి? ఎందుకు? దుప్పి ఎప్పుడైనా సరే కోరహు కుమారుడు దుప్పిని పోలుస్తారు. దుప్పి మురుగుంటలో నోటి పెట్ట నోరు పెట్ట తెలుసా? ఎప్పుడు కూడా మురుగుంటలో నోరు పెట్టదు, తాగదవి అసలు. నీటి వాగుల దగ్గర మాత్రమే స్వచ్ఛమైన నీరు మాత్రమే. ఈరోజు నీవైనా నేనైనా దేవుని ద్వారా ఆ స్వచ్ఛమైన ఆశీర్వాదాలే కానీ తుచ్చమైన పనికిరాని వ్యర్థమైన ఆశీర్వాదాలు అవి అనుకుని, ఆశీర్వాదాలు అనుకుని వాటి జోలికి ఎందుకు వెళ్ళాలి? అందుకనే నా ప్రాణమా ఏమన్నాడండి, నాలో నువ్వు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణించి అంటున్నాడు. ఏ ఎందుకు చెప్పాలి దేవుని యందు నిరీక్షణ? ప్రభునందు ప్రియులారా, దేవుని యందు నిరీక్షణ. అందుకనే మూడు నాలుగు సార్లు ఆ మాట అంటాడండి. కోరహు కుమారులు నలభై రెండవ కీర్తన నలభై మూడవ కీర్తనలో ఎన్నిసార్లు అంటాడండి? మూడు నాలుగు సార్లు ఆ మాట చెప్తాడు. నలభై మూడవ కీర్తనలో కూడా ఆ మాట చెప్తాడు. చదువుదామని నలభై మూడవ కీర్తనలో నలభై మూడవ కీర్తన ఐదవ వచనం చదువుదా.
నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను.
నేను మానను, నేను ఎందుకు మానాలి? ఇంకా నేను ఆయన్ని స్తుతిస్తాను. కోరహు కుమారులు చెప్పని, దావీదు చెప్పని, దేవుని యందు భయభక్తులు గలవారు చెప్పని, ఒకే మాట, నా ప్రాణమా నువ్వు దేవుని నమ్ముకుని మౌనంగా ఉండు, దేవుని నమ్ముకుని మౌనంగా ఉండు. ధైర్యపరుస్తున్నారు, నువ్వు కంగారు పడ్డదే.
మనుషులు లాంటి వారుగా ఉన్నారని. నిజంగా కదా, గుండె పగిలిపోద్దండి మనుషుల యొక్క ప్రవర్తన తెలుసుకుంటే. నా గురించే వెళ్ళేలాగా, నన్ను పడేయటానికా, నన్ను దూషించటానికా, నన్ను అల్లరిపాలు చేయటానికా, అబ్బో ఎంత ఎంత ఎదురు చూస్తారో తెలుసండి. అబ్బో అల్లరిపాలు చేయాలని, ఏదో ఒక రకంగా నలిపేయాలని, ఏదో ఒక రకంగా ఈ స్థితి నుంచి పడేయాలని పడేయాలని ఆటంకాలు కలుగు చేసి అవమానపరిచి ఉంటే ఎలాగా? నా ఆశ నీ మీదే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశ పెట్టుకుంది, నీ కొరకు తృష్ణగొనుచున్నది అంటాడు. ఎంత అద్భుతమైన మాట అండి. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారు, ఉదయకాల సమయంలో దైవజనుడిగా, దేవుని యొక్క ఆత్మతో నింపబడిన దైవజనుడిగా ఈ మాటలు మీకు చెప్పడానికి ప్రభు నన్ను బలపరుస్తున్నారు. నిజంగా ఎవరి వల్ల నీ నిరీక్షణ ఆధారం ఎవరు? నీ యొక్క నిరీక్షణ ఎవరి యందుంది? నిజంగా కదా, ఆయన ఎందే మన ఓటలు ఉన్నాయని, ఆయన ఎందే మన ఆశీర్వాదాలు ఉన్నాయని ఎప్పుడైతే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు ఒక నిరీక్షణ కలిగి ఉంటావో, ఖచ్చితంగా నువ్వు నిరీక్షించిన నిరీక్షణ బట్టి దేవుడు నిన్ను సిగ్గుపరచనీయకుండా, దేవుడు నిన్ను అవమానపరచనీయకుండా, దేవుడు నిన్ను అవమానము నొందకుండా దేవుడు తన కార్యము చేత నిన్ను తృప్తిపరిచే దేవుడు అయినాడు. కారణం ఏంటి తెలుసా? కారణం తెలుసా? నీ ప్రాణముతో నువ్వు చెప్పిన మాట ఆయనకి ఇష్టమండి. నా ప్రాణమా దేవుని నమ్ముకుని నువ్వు ఎలాగుండాలి? మౌనంగా ఉండాలి. ఉండగలుగుతామా అసలా? మనకున్న ఈ యొక్క సమస్యలలో, మనకున్న ఈ కలవరములలో మనం ఉండగలుగుతామా? ఉండగలుగుతామా? దయచేసి గమనించండి. పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉండొచ్చు, మనుషులు మనకి వ్యతిరేకంగా ఉండొచ్చు, కుటుంబస్తులు మనకి వ్యతిరేకంగా ఉండొచ్చు, మన మనము మన మనము ప్రేమించిన వారే మనకు వ్యతిరేకంగా ఉండొచ్చు. అయినప్పటికీ నిరీక్షణ కోల్పోవద్దు, విశ్వాసము కోల్పోవద్దు. దేవుడు నీ పక్షముగా వ్యాజ్యమాడటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ పక్షంగా నిలబడటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ పక్షంగా నిలబడటమే కాకుండా ఆయన నిన్ను ఒక ప్రత్యేకమైన రీతిలో ఆయన నిన్ను ధైర్యపరచడానికి, బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు అయినాడు. అందుకనే దేవుడు చెప్పాడట, ఏమని సెలవిచ్చాడంట అండి? పద్నాలుగో వచనం, సారీ పదకొండవ వచనం నుంచి చదువుదా. పదకొండవ వచనం, ఇదే కీర్తనలో అరవై రెండో కీర్తన పదకొండవ వచనంలో ఏమంటున్నాడండి?
బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు కనబడి వినబడింది.
బలము నాదని దేవుడట సెలవిచ్చాడట. బలము నాదని రెండవ మారు మాట పలికాడట. రెండు మార్లు. ఎంత అద్భుతమైన దావీదు, నీ బలం ఎవరో తెలుసా? నేనే. నిన్ను పడయ్యాలని చూస్తున్న మనుషుల మధ్య నిన్ను పడేయాలని, నిన్ను నాశనం చేయాలని, నిన్ను పాడు చేయాలని, నీ నీకున్న ఔన్నత్యమును బట్టి, ఔన్నత్యం అంటే ఏంటి తెలుసా? కలిగి ఉన్న స్థితిని బట్టి, కలిగి ఉన్న స్థితిని బట్టి నిజంగా అలరపాలు చేయాలని సమాజంలో నిన్ను ఏదో ఒక రీతిగా ఇదిగో అదిగో తల దించుకునేటట్టుగా చేయాలని ఎంత పగబట్టేవారు ఉంటారో తెలుసా మనుషులు. ప్రభునందు ప్రియులరా, ఒక సహోదరుడు మా దగ్గరికి వచ్చాడు. ఎంత ఏడుపు అంటే, తన చెల్లట ఏదో ఆస్తిలో వాటా అడిగి ఏదో మొత్తం మీద అడిగిందంట. అడిగితే, అమ్మా ఇవ్వవలసినవి ఇచ్చేసాం కదా నీకు, ఇవ్వవలసినవి ఇచ్చేసాం, ఇంకేమున్నాయి, ఏమీ లేవు, అమ్మ తల్లిదండ్రులు ఉన్నప్పుడే అన్నీ ఇచ్చేసాం కదా, ఏంటి అంటే అస్సలు ఊరుకోకుండా ఆఫీసు దగ్గరికి వెళ్ళి కూడా గొడవ చేసేసి, మా అన్నయ్య ఎలాంటోడు, మా అన్నయ్య తినేసాడు, మాకు ఇవ్వవలసింది ఇవ్వలేదని అల్లరిపాలు చేస్తే, ఆయన గురించి తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడట అదే ఆఫీసులో. ఆయన అన్నాడట, అమ్మ ఎందుకు ఇక్కడ నీకు మీ తల్లిదండ్రులు ఇవ్వవలసింది కదా, దానికంటే ఎక్కువే ఇచ్చారు, మీ అన్నీ కూడా చేయగలిగిన సహాయం చేశాడు, ఇప్పుడు ఎందుకు ఇలాగ వచ్చి అల్లరిపాలు చేస్తున్నామంటే, నిజంగా వచ్చి అండి అక్కడ చర్చిలో చర్చిలో కూడా లేనిపోయినవన్నీ చెప్పి నిజంగా అల్లరిపాలు చేస్తే అతను ఏడ్చేసి, నిజంగా సౌమ్యుడు అనమాట కదా, ఎంత ఏడ్చేసి పాస్టర్ గారు నెమ్మది లేదండి, నెమ్మది లేదండి, ఇంటికొచ్చి తిట్టేస్తుందండి, అయ్యో నా భార్య నా పిల్లలు ఉన్నారు, నాకు ఒక వయసు వచ్చింది, ఈ వయసులో ఎలాంటి మాటలు మాట్లాడుతుంటే నా పిల్లలు ఏమనుకుంటారు, వాళ్ళు అన్నారు డాడీ ఎందుకు వచ్చింది డాడీ, హెచ్చిపడేయాలదే వాళ్ళ ఒకళ్ళ ఉంటే అంటే, ఎవరు వాళ్ళది ఏమీ లేదురా అన్నా కానీ నమ్మట్లేదండి అని ఏడ్చేసి నా కొరకు ప్రార్థన చేయండి పాస్టర్ గారు, అసలు ఎలాగుంటే ఇక చచ్చిపోవాలనుకుంటున్నానండి అన్నాడు. నిజంగా ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు తెలుసా. ఒకరికి సిగ్గు ఎగ్గుండదండి, ఎక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నామా, అయ్యో నా సొంత అన్నయ్యో నా సొంత అక్కో నా సొంత చెల్లే కదా అని చెప్పేసి అనుకోరు. అసలు అమ్మో అసలు వాళ్ళు ఎలా దూషిస్తారంటే అలా దూషిస్తారు. దావీదుకేమో వాగ్దానాలు దేవుడివి, ప్రవచనాలేమో దేవుడివి, అభిషేకమేమో దేవుడిచ్చినది. ఆయన ఏమన్నా కోరుకున్నదా? ఆయన ఏమన్నా పొందుకుందా? ఆయన ఏమన్నా అడిగేమన్నా పొందుకున్నాడా? లేదే. ఊహించని వచ్చిన ఆ జాయిక జాక్పాట్ ఆయనకి. ఆ జాక్పాట్ని బట్టి ఆయన సంతోషిస్తూ ఉన్నాడు, భయపడుతూనే ఉన్నాడు. కానీ దేవుడి ప్రణాళికలో నడవాలిగా నడుస్తున్నాడు. కానీ అక్కడ చుట్టూ ఉన్న మనుషుల వల్ల అవమానాలు ఎదురొచ్చినాయి. ఆ చుట్టూ ఉన్న మనుషుల సహకారం లేదండి, సహకారం లేదు. నవ్వులు పాలు చేశారు కొన్ని కొన్ని పరిస్థితులలో, భయముతో పరిగెట్టించారు, నీకు రాజు కావాలి రా నీకు అని చెప్పేసి. ఒక పక్క సౌలు అయిపోయింది, అమ్మయ్య సౌలు పీడ విరగడైందిరా బాబు అంటే మళ్ళీ అబ్షాలోము తయారయ్యాడు. ఎంత ఎంతకాలం పడేయటకు చూస్తారు. అందుకని ఎంతమంది దండెత్తి వచ్చినా, నా కుడి పక్కన వెయ్యి మంది పడినా, నా ఎడమ పక్కన పదివేల మంది కూలినను ఏ అపాయం రాదంటాడు. కారణం ఏంటిదా? నన్ను బలపరచువాడే ఆయనే. బలము తనదని దేవుడు ఒక మారు చెప్పాడట, రెండు మారులు ఆ మాట నాకు వినబడింది అంటున్నాడు. వినబడిందా? ఇంక ఫినిష్, ఇక అమ్మో చాలు, దేవుడు ఉన్నాడుగా. తల్లి మరిచిన తండ్రి విడిచిన యెహోవా నన్ను చేరదీయను. ఆయన చేరదీస్తాడు, ఆయన చేర్చుకుంటాడు చేర్చుకుంటాడు. ఈరోజు భయపడవలసిన పని లేదండి.
నువ్వు దిగులు పడవలసిన పని లేదండి. నీకు ఏదైతే దేవుడు ఒక స్థానం ఇచ్చాడో ఆ స్థానం నుంచి మనుషులు పడేయాలని, మనుషులు నిన్ను ఆ స్థానంలో సంతోషంగా నిలబడకుండా చేయాలని, నిజంగా సంతోషంగా ఉండకుండా ఇదిగో ఏడుస్తూ బాధతో కృంగిపోతూ కృషించుకుపోతూ నువ్వు మరణ పాలవ్వాలని కోరుకునే మనుషుల మధ్య దేవుడు నీ ప్రాణాన్ని నిలబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే అందుకనే భక్తుడు అంటాడు, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుతున్నది. మరి ఇతరుల వల్ల నిరీక్షణ ఎక్కడదే? ఇంక అయిపోయింది, ఇంకేం లేదు, నా బతుకు మారదు, నా స్థితి మారదు, నా పరిస్థితులు మారవు అనుకునే అనుభవం. కానీ ఆయన వల్ల నాకేంటో తెలుసా? నిరీక్షణ కలుగు. ఏంటా నిరీక్షణ? డెఫినెట్లీగా నన్ను బలపరిచే దేవుడు నా పరిస్థితులను మారుస్తాడు, నా స్థితిగతులను మారుస్తాడు. ఇంకేమి చేయలేక ఒక మాట అన్నాడండి. చివరికి ఏమన్నాడో తెలుసా? పన్నెండవ వచనంలో ఏమన్నాడండి? ప్రభువా, చదువుదా పన్నెండు,
ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియలు చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీదే.
నేను ఎలాగున్నానో ఇతరులు నా ఎడలు ఎలాగున్నారో నువ్వు చూస్తున్నావు కదా ప్రభువా, ఇక నేనేం చేయలేను, నా వల్ల కాదు. ఇక నేను అతను వాళ్ళు బ్రతి కొంతమంది అండి మనుషుల్ని బ్రతిమలాడే కోల్ది ఇంకా రెచ్చిపోతారు తెలుసా. బ్రతిమలాడే కోల్ది వాళ్ళని జా వాళ్ళ మీద జాలి పడే కోల్ది ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఉంటారు రెచ్చిపోతూ ఉంటారు. కారణం తెలియదు అంతే. నీవు నెమ్మది లేకుండా చెయ్యాలి, నువ్వు ఆనందం లేకుండా, అసలు సంతోషం లేకుండా చేయాలని ఒక రకమైన పరిస్థితి అన్నమాట. అలాంటి పరిస్థితులు వారు రెచ్చిపోతూ ఉంటారు. ఎంత రెచ్చిపోతారంటే మనల్ని ఎలాగలాగా, ఆ బాబు ఎందుకు వచ్చింది బాధరా బాబు, ఈ గోడని ఈ ఈ గోలని సహించలేను కానీ, ఈ బాధని సహించలేను కానీ అని. అందు అందుకని కొంతమంది యవనస్తులు చూడండి, కొంతమంది యవనస్తులు తల్లిదండ్రులని ఎంత భయపెడతారంటే నిజంగా కేకలేసి అరుపులేసి అది పగలగొట్టి టీవీ పగలగొట్టి ఆయి గాసులు కొట్టి ఈ వరి అన్నీ తల్లిదండ్రులు, వరి బాబు నీవు ఎన్ని పగలగొట్టద్దు కానీ నీకు ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేద్దాం, నువ్వు కొనుక్కోవాల్సిన కొనుక్కోరా బాబు అని చెప్పేసి దండం పెట్టేసి అల్లవాడు ఆ కోరికలు తీరుస్తున్నారు. కారణం ఏంటి? సిగ్గుపరుస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు, చుట్టూ ఉన్న వారికి అవమానకరంగా ఉంటుంది. అందుకని ఈ రోజుల్లో యవనస్తులను దుష్టుడు రేపి ఏదో ఒకటి పగలగొట్టేయటం, అది చేయటం, ఇది చేయటం, కేకలేసి రెండు పడబబ్బలు పెడితే బాబు ఎందుకు వచ్చింది బాధరా బాబు, కేకలేదురా నాయన అని చెప్పేసి దండం పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎంత వాళ్ళు దండం పెట్టేసి బతి అసలు ఎంతమంది అండి తల్లిదండ్రులు అసలు పిల్లల్ని బెదిరించాల్సింది పోయి వాళ్ళు బెదిరింపులకు లోబడిపోయి తల్లిదండ్రులు పిల్లల కాళ్ళు పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి తెలుసా మీకు? ప్రభునందు ప్రియులు లోబడిపోయి ఏం చేయాలో వాళ్ళు బెదిరింపులు, వారు బె భయపెట్టే పరిస్థితి. అందుకని వెంటనే అంటున్నాడు, ప్రభా వారి వారి మనుషులందరికీ వారి వారి క్రియలు చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీదే అంటున్నాడు. నీదే.
నువ్వు కృప చూపు, ఎందుకంటే నేను నీ యందు నిరీక్షించానయ్యా, నీ యందు నిరీక్షించాను. ఇదిగో నా ప్రాణమైతే నా ప్రాణంతో చెప్పుకున్నాను, నా ప్రాణమా దేవుని నమ్ముకుని నువ్వు ఎలాగుండాలి? మౌనంగా ఉండి ఇంకేం చేస్తావు? జరగవలసిన కార్యం దేవుడు జరిగిస్తాడు, చేయవలసిన కార్యాలు దేవుడు చేస్తాడు, నడిపించవలసిన విధానం ఏదో దేవుడు నడిపిస్తాడు. ఇదిగో నాకు నిరీక్షణ ఆయన వల్లే కలుగుచున్నది కనుక ఆయనే చూసుకుంటాడు సమస్తమునని ఒక విశ్వాసము దావీదుకుంది. ఈరోజు నేనంట, నీకుందా విశ్వాసము? నీకుందా నమ్మిక దేవుని మీద? దేవుడే నాకు అండని, దేవుడే నాకు ఆధారమని, దేవుడే నా రక్షణాధారమని, దేవుడే నా ఎత్తైన కోట అని, నన్ను ఇంకేది కూడా కదిలించదు, ఏ మనుషుడు కదిలించడని విశ్వాసము నీకుందా? ఆ విశ్వాసము నీకు ఉంటే ఖచ్చితంగా నీ ప్రాణానికి నెమ్మది కలుగు చేయటమే కాకుండా నువ్వే విషయంలో అయితే దేవుని యందు నిరీక్షించావో ఆ నిరీక్షణ యొక్క ఫలమును నువ్వు పొందుకుని తద్వారా ప్రభువుని నువ్వు ప్రభు కృపను బట్టి నువ్వు ఆయన్ని స్తుతించే బిడగా, ఆయన సన్నుతించే బిడగా ప్రభు నిన్ను చేయునుగాక. అటువంటి అనుభవంలో ప్రభు నిన్ను నడిపించి నువ్వేదైతే నిరీక్షించావో ఆ నిరీక్షించిన ఫలము దావీదు ఎలాగైతే పొందుకున్నాడో నువ్వు కూడా అలాగే పొందుకొందువుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ నిరీక్షణ, దేవుని యందు నిరీక్షణ మనల్ని ఏం చేయదండి?
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మనల్ని ఏం చేయదు?
సిగ్గుపరచదు.
సిగ్గుపరచదు. అటువంటి అనుభవం నువ్వు నడిపించబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, ఇంతవరకు దేవుని యొక్క వాక్యం విన్నారు కదా. అవును, దేవాతి దేవుని యందు ఉంచిన నమ్మిక ద్వారా ప్రాణానికి నెమ్మది కలగటమే కాకుండా ఏదైతే దేని కొరకైతే ఆయన మీద ఆధారపడి నిరీక్షించారో ఆ నిరీక్షణ ఫలమును మీరు పొందుకొందరుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ప్రేమ కలిగిన నామబడి నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలందరినీ బట్టి ప్రార్థించిన ఉదయ కాల్సిన నీ దయతో నీ కృపతో నీ నడిపించండి, సహాయించండి. కావాల్సిన ఆశీర్వాదం, కావాల్సిన దీవెన, కావాల్సిన ప్రతి మేలు మెండు దగ్గర మెండుగా దయచేసి సహాయించండి. మేలుకరమైన పరిశ్రమ నడిపిస్తున్న దేవా నీకే వందనాలు చెల్లిస్తూ నీ దయా, నీ కృప, నీ కనికరం కాపుదల మెండుగా దయచేయండి. క్షేమం ఇచ్చి నడిపించి సాయం చేయండి. ఎవరైతే ఏ పరిస్థితులు ఉన్నారో ప్రాణానికి నెమ్మది లేని పరిస్థితులేమో ప్రభా, ఆ పరిస్థితులలో నీ మీద ఆనుకుని నీ మీద ఆధారపడే గొప్ప భాగ్యం వారికి దయచేసి సాయం చేయండి. అనుదిన మేలుతో తృప్తిపరచమని ఆశీర్వదిస్తూ దీవిస్తూ మా ప్రభువును రక్షకుడునైన యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని దయయు, కుమారుడును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు, పరిశుద్ధాత్మ యొక్క నిత్య ఆదరణ మీకు మీ కుటుంబ సభ్యులకును అందిన కార్యక్రమాలు తోడని నడిపించును గాక. Amen, amen, amen. ప్రభునందు ప్రియులరా, దేవుని బాహు పరిశీలన ద్వారా అందించబడుతున్న ఈ వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముచున్నాను. ఈ వర్తమానముల ద్వారా ఆశీర్వదించబడినట్లయితే మీ సాక్ష్యాన్ని మాకు తెలియచేయండి. అలాగే మీకు ఏదైనా ప్రత్యేక ప్రార్థన ఉంటే మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఏడు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఒకటి సున్నా సున్నా. ప్రభు తన కృపచేత వచ్చే ప్రతి ఆశీర్వాదము మెండుగా మీ అందరికీ కూడా అనుగ్రహించును గాక. Amen, amen, amen. God bless you all. Shalom.